నటి tamannaah జీవితం గురించి పాఠ్యపుస్తకాల్లో చేర్చటం ఏంటనుకుంటున్నారా? అవును, బెంగళూరులో 7వ తరగతి పాఠ్యాంశాల్లో సింధీ సామాజిక వర్గానికి చెందిన కళాకారుల గురించి పాఠ్యాంశంగా చేర్చే క్రమంలో సింధీ సామాజిక వర్గానికి చెందిన tamannaah భాటియా, రణవీర్ సింగ్ గురించి పొందుపరిచారు. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడ్డారు. హెబ్బాళాలోని సింధీ ఉన్నత పాఠశాలపై బాలల హక్కుల రక్షణ సంఘానికి ఫిర్యాదు చేశారు. పలు చిత్రాల్లో అర్ధనగ్నంగా నటించే tamannaah జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చటమేంటని తల్లిదండ్రులు మండిపడ్డారు. సింధీ సామాజిక వర్గంలో ఎంతోమంది కళాకారులున్నారని, వారి గురించి పాఠ్యాంశంగా ఇస్తే తమకు అభ్యంతరం లేదన్నారు. దీన్ని వ్యతిరేకించినందుకు తమ పిల్లలకు టీసీ ఇస్తామని పాఠశాల యాజమాన్యం బెదిరిస్తున్నట్లు తెలిపారు. తల్లిదండ్రులను పాఠశాల యాజమాన్యం బుజ్జగిస్తోంది. అదొక పాఠ్యేతర అంశంగా చేర్చినట్లు, అందులో tamannaah పాఠాలనిచ్చినట్లు తెలిపింది. స్వాతంత్ర్యం అనంతరం సింధు ప్రాంత విభజన అనంతరం ఆ సామాజిక వర్గ ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయనే విషయం విద్యార్థులకు తెలియజేసేందుకు పాఠ్యాంశంగా ముద్రించినట్లు తెలిపింది. సింధీ సామాజిక వర్గానికి చెందిన tamannaah సినీ రంగంలో ఎన్నో విజయాలు సాధించడంతో ఆమె జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చినట్లు తెలిపింది.